ఆటో డ్రైవర్ సేవలు అంటే వాహన మిత్రకు సంబంధించి రీసెంట్గా మనకి సీఎం చంద్రబాబు నాయుడు చేతుల మీద అయితే డబ్బులు అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఇది బాగానే ఉంది. ఇప్పుడు మనకి వాహన మిత్రకు సంబంధించి డబ్బులు అనేది ఎలా చెక్ చేసుకోవాలి, I mean అలాగే ఈ డబ్బులతో పాటు మనం ఎలిజిబిలిటీలో ఉన్నామా లేదా, ప్రధానంగా ఈ రెండు పాయింట్స్ అనేది మనం ఫోకస్ చేయాలి. అవి ఏంటి ఎలా అనేది క్లియర్గా నేను వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. గైస్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు ఇంకా కామెంట్ అనేది చేయకపోతే మీ ఊరి పేరు కానీ మీ జిల్లా పేరు కానీ కామెంట్ చేయండి. మన వీడియో ఎంతవరకు రీచ్ అయింది అయితే తెలుసుకోవచ్చును. సో ఇంకా సబ్స్క్రైబ్ అయితే చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాహన మిత్రకు సంబంధించి మెయిన్ రెండు పాయింట్స్ అయితే మనం గమనించాలి. ఆ రెండు పాయింట్స్ ఏంటి అనుకుంటున్నారా? సచివాలయంలో ఫైనల్ లిస్ట్లో మన పేరు ఉందా లేదా అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ధృవీకరించుకోవాలి. ఎక్కడైతే మన పేరు అనేది ధృవీకరించుకున్నట్టయితే మీరు ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. వన్ ఆర్ టూ లేదా ఫోర్ డేస్ లోపు ఖచ్చితంగా వాహన మిత్రకు సంబంధించి పదహైదు వేల రూపాయల డబ్బులు అనేది క్రెడిట్ అవుతుంది. సో కాబట్టి సచివాలయంలో ఫైనల్ లిస్ట్లో పేరున్న వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చెక్ చేసుకోవాలి. ఈ పేరు అనేది చెక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మీరు చేసే ప్రాసెస్ ఏంటంటే మనకు సంబంధించి ఏదైతే వాహన మిత్ర పేమెంట్ స్టేటస్ దగ్గర మీ స్టేటస్ కనుక అప్రూవ్ అని కనుక ఉంటే ఖచ్చితంగా మీకు డబ్బులు అనేది అయితే క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. ఇన్ కేస్ అక్కడ this person not belongs to A P అంటే ఇతనికి సంబంధించింది కాదు, అలాగే అక్కడ మనకి రిజెక్టెడ్ అని వచ్చినా పెండింగ్ అనేది వచ్చినా మీకు నైంటీ నైన్ పర్సెంట్ డబ్బులు అనేది రాదండి. ఎవరికైతే వాహన మిత్రకు సంబంధించి అప్రూవ్ అని కనుక స్టేటస్ ఉంటే వాళ్ళకి మాత్రమే డబ్బులు అనేది అయితే క్రెడిట్ అవుతుంది. ఇకపోతే మన మొబైల్లోనే మనకు సంబంధించి వాహన మిత్ర పేమెంట్ స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అనేది క్లియర్గా చెప్తాను. మళ్ళీ అడుగుతున్నాను, వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వచ్చేసి ఈ లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే ఫస్ట్ కామెంట్లో కూడా ఇస్తాను. డైరెక్ట్గా లింక్ అనేది ఓపెన్ చేయగానే మీకు ఈ విధంగా స్క్రీన్ అయితే ప్రజెంటేషన్ అయితే అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ స్కీమ్లో ఆటో డ్రైవర్ సేవలు అనే ఫస్ట్ ఆప్షన్ ఏదైతే ఉందో ఈ ఆప్షన్ అయితే ఎంచుకోండి. ఈ ఆప్షన్ అనేది ఎంచుకున్న తర్వాత ఇయర్ వచ్చేసి మనకి ఇక్కడ two thousand twenty five twenty six అయితే ఇయర్ ఎంచుకోండి. ఇయర్ అనేది ఎంచుకున్న తర్వాత యుఐడి, ఇప్పుడు మనకు సంబంధించి ఎవరికైతే పేమెంట్ స్టేటస్ మనం చెక్ చేయాలనుకుంటున్నామో ఆ యొక్క పర్సన్ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ మనం ఎంటర్ చేయాలి. సో కొంతమందికి సైట్ వర్క్ అవ్వలేదని అయితే మెసేజ్ చేస్తుంటారు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే సైట్ త్రీ డీటెయిల్స్ మీద క్లిక్ చేసి గూగుల్లో కానీ మీరు ఎనీ బ్రౌజర్లో ఓపెన్ చేస్తున్నట్టయితే ఇక్కడ ఏదైతే డెస్క్టాప్ సైడ్ మోడ్ ఆప్షన్ ఏదైతే ఉందో ఇది ఇన్ కేస్ మీకు ఆన్లో ఉంటే ఆఫ్ చేసుకోండి. డెస్క్టాప్ సైడ్ మోడ్ ఆప్షన్ ఆఫ్లో ఉంటేనే సైట్ అయితే వర్క్ అవుతుంది, ఆన్లో ఉంటే ఈ సైట్ అయితే వర్క్ అవ్వదు. సో ఇకపోతే మన ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ నేను లైవ్లో ఎంటర్ చేసి చూపిస్తాను చూడండి. సో ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసిన తర్వాత మళ్ళీ మనకి ఇక్కడ ఒక క్యాప్చా అయితే రావడం జరిగింది. So one six eight three four eight captcha అనేది ఎంటర్ చేసిన తర్వాత గెట్ ఓటీపీ, గెట్ ఓటీపీ మీద క్లిక్ చేస్తాను. ఓకే బటన్ పై క్లిక్ చేయండి. ఇప్పుడు మీ ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ మొబైల్ యొక్క ఓటీపీ జనరేట్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ చూడండి, నాకు ఓటీపీ అయితే రావడం జరిగింది. కాపీ చేసుకున్నాను.
సో ఇక్కడ కింద వచ్చిన తర్వాత ఎంటర్ ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. సో ఎంటర్ ఓటీపీ మీద క్లిక్ చేసి verify O T P, so verify O T P మీద క్లిక్ చేస్తాను. Are sure you want verify అంటే ఇదే నెంబర్ నువ్వు ధృవీకరించుతున్నావా, ఓకే అంటానే మనకి ఇక్కడ చూడండి ఓటీపీ వెరిఫైడ్ సక్సెస్ఫుల్ అని అయితే పడడం జరిగింది. ఓకే బటన్ పై క్లిక్ చేస్తానే ఈ విధంగా కిందికి వస్తాను. మీ పేరు, మీ డీటెయిల్స్, మీ సో అండ్ సో వాటి డీటెయిల్స్ అన్ని ఇక్కడైతే రావడం జరుగుతుంది. మీ సెక్రటరీ ఏరియా ఏంటి అని ఇట్లా కిందికి అనేది వచ్చిన తర్వాత అప్లికెంట్ నెంబర్ దగ్గర మీరు ఏదైతే అప్లై చేశారో గ్రామ వార్డు సచివాలయంలో అప్లికెంట్ నెంబరు, ఏ రోజు అప్లై చేశారో date, application status, remarks. So ఇక్కడ స్టేటస్ దగ్గర అప్రూవ్ కనుక ఉంటే నైంటీ నైన్ పర్సెంట్ మీకు డబ్బులు అనేది క్రెడిట్ అవుతుందండి. ఎవరికైతే రిమార్క్స్లో ఏదైనా పెండింగ్ లేదా reject this applicant not belongs to A P అంటే వీళ్ళు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వాళ్ళని ఏదైనా సరే రీజన్ వస్తే నైంటీ నైన్ పర్సెంట్ డబ్బులు అనేది రాదు. ఇన్ కేస్ ఇలా ఏదైనా రీజన్ వచ్చి ఇన్యాక్టివ్ కానీ రిజెక్ట్ అయిన వాళ్ళకి మళ్ళీ ఏదైనా గవర్నమెంట్ అప్డేట్ ఇస్తే మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తాను. సో అన్నీ కరెక్ట్గా ఉన్న వాళ్ళకి ఇక్కడ స్టేటస్ దగ్గర ఇన్ కేస్ డబ్బులు క్రెడిట్ అయితే ఏ బ్యాంకులో క్రెడిట్ అయింది ఏంటి, రిమార్క్స్ దగ్గర సక్సెస్ అనేది రావడం జరుగుతుంది. ఈ విధంగా మీ మొబైల్లో మీరే వాహన మిత్రకు సంబంధించి పేమెంట్ స్టేటస్ అయితే చెక్ చేసుకోవచ్చు. సో నేను చెప్పేది ఒకటే అండి, ఎవరికైతే గ్రామ వార్డు సచివాలయం ఎలిజిబుల్ లిస్ట్లో పేరుండి ఈ మనకు సంబంధించి ఏదైతే పేమెంట్ స్టేటస్ వెబ్సైట్లో అప్రూవల్ కనుక ఉంటే మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. వన్ ఆర్ త్రీ ఫోర్ డేస్లో ఖచ్చితంగా అందరికీ డబ్బులు అయితే క్రెడిట్ అవుతుంది. సో ఈ విధంగా ప్రతి ఒక్కరూ మీకు సంబంధించి మీ వాహన మిత్ర స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. దీనికి సంబంధించిన లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, లేదా ఫస్ట్ కామెంట్లో కూడా ఉంటుంది, ఓపెన్ చేసి చెక్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇన్ కేస్ మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు చిన్న కామెంట్ చేయండి. జై హింద్.